హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు వ్లాగ్ ఏంటి, ఏం చేశాను, శుక్రవారం అయినా కూడా దీపం పెట్టడానికి అయితే అవ్వలేదు, ఎందుకు ఏంటి అనేది ఈ వ్లాగ్లో చెప్తానమాట. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే నిన్నే నేను బీన్స్ రైతు బజార్కి వెళ్ళాను కదా, బీన్స్ అయితే తీసుకొచ్చాను. అవి ముక్కలుగా నైటే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అంటే నైట్ కట్ చేసుకున్నా పర్వాలేదు అంటే ఆ క్యారేజ్ కోసం కాయగూరలు పాడవు అంటే ఆ కాయగూరలు అయితే కంపల్సరీగా కట్ చేస్తానండి. దొండకాయలు అనగా బెండకాయలు కూడా అప్పుడప్పుడు దొండకాయలు కూడా కట్ చేసేస్తాను, ఎందుకు అంటే అది చాలా టైం పడుతుందని. అలాగైతే బీన్స్ కూడా నేను నైట్ అయితే కట్ చేసేసాను అనమాట. ఇంకా ఈరోజు దీపం ఎందుకు పెట్టడానికి అవ్వలేదంటే ఉదయమే లేచాను, కాకపోతే ఏంటంటే అనుకోని ఇన్సిడెంట్ వల్ల దీపం పెట్టడానికి అయితే అవ్వలేదు. ఫస్ట్ అయితే రైస్ పెట్టాను, అప్పటికే సిక్స్ అయ్యిందనమాట. రైస్ పెట్టాను. ఒక పక్క ఏంటంటే బీన్స్ బంగాళదుంపలు కలిపి వాష్ చేసుకున్నాను. ఈ జల్లి కొనడం చాలా సేఫ్ అయిందనమాట. దేనికి కూడా నా అసలు కడిగేసి నీళ్ళు వాడడానికి సమస్య లేదు, చాలా బాగా నీళ్ళు అయితే వాడిపోతున్నాయి. ఎందుకు దీపం పెట్టడానికి అవ్వలేదా అంటే వీధిలో ఒక ఒకరు చనిపోయారు. మామూలుగా అయితే మనం ఏంటి అంటే పల్లెటూరులో చిన్న ఇల్లులు తక్కువ ఇల్లు ఉంటాయి కాబట్టి ఊరు మొత్తం ఎవరు దీపాలు పెట్టడం కానీ అదేం చేయరు. మనకి ఏంటంటే సిటీలో ఉండేటప్పుడు మనకి అలా అవ్వదన్నమాట. మనకి ఏ లైన్లో కానీ ఏ వాస్ మనకి వాస్తు వాస్తు ఏదో అంటారు, ఆ లైన్లో అలాగా ఉన్నా కానీ ఎదురు కనిపించినా కానీ ఆ లైన్లో తెలిసినా కానీ మనమైతే నేనైతే దీపం పెట్టను అనమాట. అమ్మ వాళ్ళు అలా పాటిస్తారు. మనకి ఎక్కడుండి రోజు అలాంటే రోజుకోటి ఉంటుంది, అలా అవ్వదు. మన వరకు ఏదైతే న్యూస్ వచ్చిందో అది వెళ్ళిపోయినంత వరకు నేనైతే దీపం పెట్టను అనమాట మామూలుగా అయితే. ఇంకా శుక్రవారం తొందరగా లేచాను కానీ ఇంకా దీపం పెట్టకూడదు కదా అని చెప్పేసి ఇంకా డిలే అయిపోయాను. బయట వాకిలు కూడా అమ్మ వాళ్ళైతే బయట కల్లాపు చల్లి ముగ్గు కూడా పెట్టరు, పల్లెటూరు కాబట్టి. నేనేంటంటే ఇదివరకు షాప్ ఉండేటప్పుడు షాప్ ముందు నేను తీసుకెళ్తే నీళ్ళేయడం అది చేసేదాన్ని. ఇంట్లో పైన ఉంటాం కాబట్టి ఆ సమస్య లేదనమాట. మాకు కింద హౌస్ ఓనర్ తీసుకెళ్ళేటప్పుడు హౌస్ ఓనర్ నీళ్ళు వేస్తారు. పైన ఉంటాం కాబట్టి ఆ సమస్య అయితే అస్సలు లేదనమాట. కింద ఉండటానికి పైన ఉండడానికి చాలా తేడా ఉంటుంది. మెట్లు ఎక్కడం చాలా ఇబ్బంది అని అనుకుంటాం కానీ చాలా ఫెసిలిటీ ఉంటుంది. కింద ఏంటంటే కుక్కలు చెత్త చేసేస్తాయి వచ్చి, అలాగే డస్ట్బిన్లో లాగేస్తాయి, చాలా చేస్తాయండి. ఒక ఇంట్లో అలాగే కింద ఉన్నాం, చాలా టార్చర్ అయితే పడ్డాను. జర్రులు తేళ్ళు అబ్బబాబోయ్ చాలా అంటే చాలా చిరాకు అనిపించింది అనమాట. అది పైన ఉండడం వల్ల దీనికి సేఫ్ ఏంటంటే మెట్లు ఎక్కడం ప్రాసెస్ కానీ ఈ ఇవేవి రాకుండా ఉంటాయి, కుక్కలు అవి చెత్త చేయడం అవే ఉండదు. ప్రస్తుతానికైతే పిల్లలకి ఈరోజు క్యారేజ్ అయితే బీన్స్ బంగాళదుంప కర్రీ చేశాను. అలాగే రైస్ ఏంటంటే పిల్లలకి ఇప్పుడు వాళ్ళకి మార్నింగ్ తినేసి వెళ్ళడానికి అన్నం వేరేగా సపరేట్గా చల్లగా చేస్తున్నాను. క్యారేజ్ కోసం అని చెప్పేసి పెరుగన్నం కూడా క్యారే చల్లగా చేయాలి. ఎందుకంటే నిన్న ఇంట్లో ఉన్నారు కదండి, లక్షవారం నిన్న హాలిడే అవ్వడం వల్ల ఏం చేస్తారంటే వీళ్ళు అడ్డమైనవన్నీ తింటూనే ఉంటారు. అమ్మ ఒకటి మిక్చర్ తీసుకొచ్చింది, చేవడాలు తెచ్చింది, ఇవి నాన్ స్టాప్గా తింటూనే ఉన్నారనమాట. అందుకని చెప్పేసి వీళ్ళకి అలా కాదు, ఒక పూటైనా కనీసం ఒక రోజంతా పెరుగు కానీ మజ్జిగ కానీ లేదా అంటే చల్లదనం, మీకు ఐడియా ఉంటుంది అనుకుంటాను, చల్లదనం ఇచ్చినా కొంచెం అది అది బ్యాలెన్స్ అవుతుంది అని చెప్పేసి అలా కూడా ఇస్తాను.
అంటే ఈ రోజుకైతే పెరుగన్నమే కలిపిస్తాను. కొంచెం పెరుగు అనేది కొంచెం ఎక్కువగా వేస్తానండి. మనం సాల్ట్ తక్కువ వేసి పెరుగు ఎక్కువ వేస్తాను. వాళ్ళు తినేటప్పటికి కొంచెం వాటర్ అది ఎక్కువ వేసి కలుపుతాను కాబట్టి అంత ముద్దగా అవ్వదు, అంత గట్టిగా అవ్వదు. పెరుగు చిక్కగా ఉండడం వల్ల కూడా వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట. మా పిల్లలు చికెన్ మటన్ అయినా పక్కన పెట్టేస్తారేమో కానీ పెరుగన్నం అయితే మాత్రం కళ్ళు మూసుకొని తినేస్తారు. ఇంక మా వాడు సెవెన్కి లేచాడు, సెవెన్ థర్టీకి లేచాడు. హాఫ్ అన్ అవర్లో రెడీ అవ్వాలి. ఒక్కొక్క పక్క వాడికి రెండు వాయింపు వాయించి కొట్టను, కొంచెం నోరే అనమాట. వాయింపు వాయించి ఆడికి ఒక పక్క తినిపిస్తూ ఒక పక్క క్యారేజ్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి అయితే రెడీ అవుతున్నారు. ఇదివరకు ఏంటంటే వాళ్ళ షూస్ అవి నేనే పాలిష్ చేసి అన్నీ చేసి ఉంచేదాన్ని. ఇప్పుడు కొంచెం పెద్దవాళ్ళు అయిపోయారు కాబట్టి షూస్ వేయడం ఆ ప్రాసెస్ అంతా నాకు లేదులేండి. వాళ్ళే పాలిష్ చేసుకొని వాళ్ళే వేసుకొని వెళ్ళిపోతారు. ఇదివరకు అయితే అది కూడా నాకే ఉండేది. వాళ్ళ సాక్స్లు వేసి షూస్ వేసి వీడిదే కొంచెం పని అయితే అవుతుంది. మా పాప అయితే ఆల్మోస్ట్ అన్నీ చేసేసుకుంటుంది. ఇంకా మా ఇద్దరి కోసం అయితే టీ అయితే పెట్టుకుంటున్నాను. ఈరోజు ఉదయం లేచాను కానీ ఇంకా అది విన్న తర్వాత టీ అది ఉదయం ఏం తాగలేదు. ఇంకా పిల్లలకి స్కూల్ టైం అయిపోతుందని గబగబా క్యారేజ్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా ఎలాగో లేట్ అయ్యింది కదా అని చెప్పేసి ఇవన్నీ కాయగూరలు అదే వండిన కర్రీ అదంతా పక్కకు తీసేసి ఆ గిన్నెలు అవి క్లీన్ చేసుకుంటే పని అయిపోతుంది. అంటే వంటది అయిపోయిన తర్వాత నేను అవి ఇలా ఏదైనా చిన్న గిన్నెలోకి తీసేస్తాను, మా ఇద్దరికే కాబట్టి. అత్తగారు మాయగారు వచ్చినప్పుడు కూడా చిన్న చిన్న గిన్నెలు అట్లా తీసి అది కూడా క్లీన్ చేసేస్తాను. ఇంక ఈరోజు టిఫిన్కి ఏమొచ్చి దిబ్బ రొట్టె వేసాను అనమాట. అది అతను ఒకలా వేయమంటే నేను ఒకలాగా వేసాను. అది ఒక్కొక్క రోజు అలా జరిగిపోతుంటుంది. ఈ లోపు ఏంటంటే ఇంకొక పక్క అంబలి కూడా కాస్తున్నాను, రాగి జావ. అదే అంబలి అంటే రాగి జావ, మేమైతే అంబలే అంటాము. ఇక్కడ అందరు కొంచెం స్టైల్గా రాగి జావ అంటారు కానీ మామూలుగా అయితే మేము అంబలనే పిలుస్తాం. అది రాత్రి నానబెట్టేది, అదేదో అంబలి అంటారు, నాకు ఐడియా లేదు, ఈసారి తెలుసుకొని మీకైతే చెప్తాను. ఇంకా అంబలి కొంచెం పల్చగానే చేసాను, కొంచెం అది చల్లగా అయిన తర్వాత కాస్త చిక్కగా అయిపోద్ది అనమాట. మా టిఫిన్స్ అన్నీ అయిపోయాయి. ఇంకా నా డ్యూటీ రెగ్యులర్గా ఈ మధ్యన అయితే అస్సలు తీయట్లేదు. కస్టమర్లు కూడా మానేసావా మానేసావా కుట్టడం కుట్టడం ఆపేసావా ఏముంటావు అని అడుగుతున్నారు. అలా కాదండి, తీస్తానని చెప్పేసి ఇప్పుడైతే స్టార్ట్ చేశాను. ఈ పిల్ల జమీందార్ సినిమా అంటే నాకు చాలా ఇష్టం, మంచి కామెడీగా ఉంటుంది అని చెప్పేసి అది అస్తమానంకి పెట్టుకొని చూస్తూ ఉంటాను. ఇంకా ఈ లోపు చెప్పాను కదా కస్టమర్లు అడగడం వల్ల సరే తీస్తున్నానండి అని చెప్పేసి కస్టమర్ అయితే రెండు బ్లౌజులు ఇచ్చారు, అదైతే పట్టుకున్నాను అనమాట. వంట అయితే చేయలేదు, పిల్లల వరకే చేశాను. నెక్స్ట్ మా కోసం అయితే ఏదో ఒకటి చెయ్యాలి. ఈ లోపు ఎందుకు ఖాళీగా ఉండాలి, కొలా నీళ్ళు పట్టించిన తర్వాత ఈ ప్రాసెస్ చేశాను అనమాట. రెండు బ్లౌజులు అయితే కుట్టాను. ఎన్ని గంటలకు కూర్చున్నాను, దగ్గర దగ్గర పదకొండు, కొలా నీళ్ళు పట్టేసిన తర్వాత కూర్చున్నాను, పదకొండు అయింది అనుకుంటాను. పదకొండు అయింది. ఒంటి గంటన్నర వరకు అలా సినిమా చూస్తూ ఆ సినిమా ఈ సినిమా అలా చూస్తూ రెండు బ్లౌజులు అయితే ఫినిష్ చేశానండి. ఈ క్లాత్ బ్లౌజులు కొంచెం నాకు చిరాకు వస్తుంది అనమాట, అందుకంటూ ఉగ్గుగ్గులు వచ్చేస్తుంది, జారిపోతుంటుంది, కొంచెం చిరాకు అనిపిస్తుంది. అది ఫ్యాన్ లేకపోతే ఉండలేము.
కొంచెం ఇబ్బందిగా అనిపించి మొత్తానికైతే ఈ బ్లౌజ్ కంప్లీట్ చేశాను. ఇంకో బ్లౌజ్ ఉంది, అది భోజనం అది వంట అది చేసిన తర్వాత ఇంకో బ్లౌజ్ అయితే కుడదామని అనుకుంటున్నాను. అది స్టార్ట్ చేస్తే ఈలోపు మన వంటగదికి అయితే వచ్చేద్దాం అనమాట. వంటగదిలో ఈరోజు స్పెషల్ ఏంటి చేశాను అంటే, నాకు ఇష్టం లేకుండా శుక్రవారం అంటే నాకు కొంచెం పూజలు చేసిన రోజు నాన్ వెజ్ వండాలంటే కొంచెం కష్టం అనిపిస్తుంది. కాకపోతే తప్పని పరిస్థితుల్లో వంకాయ ఎండు చేప వండమన్నారనమాట. ఇంట్లో కొంచెం ఎండు చేప ముక్కలు ఉంటే వంకాయ ఎండు చేప కలిపి అయితే వండాను. మీకు ఎండు చేప కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు కానీ ఇగోండి అది చిన్న చిన్న ముక్క చిన్న చేపలు అవి, అందుకు అలా అయింది. అతను ఒక్కరికే కదా సరిపోద్ది కూర అని చెప్పేసి అయితే అయిపోయింది. ఇంక ఈ లోపు ఏంటంటే మా చెల్లి బ్లౌజ్ అయితే కట్ చేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. తను ఇచ్చి త్రీ ఇయర్స్ అయింది చీర, కానీ ఇది నేను ఎస్సిఎంఆర్లో కాదు ఎస్కేల్లో అందులో తీసుకున్నాను. ఇది బ్లౌజ్ కట్ చేసి కుట్టాలి, కానీ బ్లౌజ్ పీస్ సరిపోవట్లేదు ఎందుకని ఆలోచిస్తున్నాను అనమాట. ఈ లోపు సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత సరే తన బ్లౌజ్ గురించి ఆలోచిద్దాం అనే లోపు ఈ లోపు కింద హౌస్ ఓనర్ ఆంటీ మా అమ్మవారికి కాస్త లంగా కుట్టి పెట్టు సంధ్య అని చెప్పేసి అంటే, చిన్న లంగా కదా సరే ఒప్పుకుందాం తర్వాత బ్లౌజ్ కుడదామని అనుకున్నాను. తీరా చూసేసరికి చీర ఎంత ఉందో అంత లంగా అండి బాబు. అది ఈ పళ్ళుకి అంటే ఈ డిజైన్ ఆ డిజైన్, ఇది ఒక చిన్న అంచు అనమాట. దాన్ని మనం పెద్ద అంచుగా జాయిన్ చేసి కుచ్చులు పెట్టి లంగా అయితే కుట్టమన్నారు. ఆ చిన్న అమ్మవారికి లంగా అంటే చిన్నదిగా ఉంటుంది, దానికి ఏముందిలే ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ మహా అయితే అరగంటలో అయిపోద్ది అని చెప్పేసి పెద్ద జమీందార్లా కిందకి వెళ్ళాను. తీరా ఆంటీ చెప్పేసరికి మోమాటానికి కొద్దీ చచ్చినట్టు తీసుకోవాల్సి వచ్చిందనమాట. అమ్మవారికే అదృష్టం కూడా ఉండాలి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు బిజీలో నేనైతే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. దానికి తోడు నాకు డబుల్ పని చాలా అయింది. ఎందుకు అమ్మవారి లెంత్ చూసుకోలేదు, తీరా కుట్టిన తర్వాత అది పొడవు అయిపోద్ది అన్నారు. మళ్ళీ తీసుకొని వెళ్ళాను అనమాట. ఇది కూడా ఏంటంటే ఆ సెంటర్ చూసారా డిజైన్, అది సెంటర్లో వచ్చేటట్టు కుట్టమన్నారు. ఈ చీరను మళ్ళీ సగం చేసి ఆ ముక్క అక్కడ జాయిన్ చేసి అప్పుడు ఇది పళ్ళు మనకి సెంటర్లో వస్తుంది అమ్మవారికి కడితే. మళ్ళీ వెళ్ళి మళ్ళీ కట్ చేసి మళ్ళీ సైజ్ చూసి పట్కా వేసి ఇచ్చాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. దీనికి కూడా అదృష్టం ఉండాలి. ఈ డే అయితే నాకు హ్యాపీగానే అనిపించింది. ఎందుకు అనిపించిందంటే అమ్మవారి బట్టలు కుట్టడం అంటే ఆసామాస కాదు కదా, అదృష్టం అనే నేను ఫీల్ అవుతున్నా. భగవంతుడికి ఏది చేసినా నాకు అది ఎంతో హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట. ఈ డే ఇలా గడిచిందండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you.